పెందుర్తి చినముషిడివాడ చాణక్య నగర్లోని కొలువై ఉన్న శ్రీ రామాలయంలో వైకుంఠ ద్వార దర్శనానికి విశేష స్పందన లభించింది. శ్రీరామాలయ కమిటీ ఏర్పాటు చేసిన సప్త ద్వారాలు భక్తులకు అలౌకికమైన ఆధ్యాత్మిక ఆనందం కలిగించింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ ఈ సప్త ద్వారాలు మనిషిలోని సప్త చక్రాలకు ప్రతీకలుగా భావించాలని, సప్త ద్వారాలు దాటిన వారు వైకుంఠ ప్రాప్తి పొందుతారన్నారు. సప్త చక్రాల్లో అనుసంధానం చేయగలిగిన వారు కైవల్య ప్రాప్తి పొందుతారని అన్నారు.
సప్త దేవతలతో సప్త దేవతలకు అధినాయకులుగా సప్త దేవతల అధినాయకులుగా ఉంటారు. వీరందరూ కూడా యోగ నిద్ర నుంచి మేల్కొన్న స్వామివారిని దర్శించుకోవడం కోసం ఇక్కడ ఉత్తర ద్వారం ద్వారా లోపలికి వస్తారు. అటువంటి ఉత్తర ద్వార దర్శనాన్ని మరొకసారి మీ అందరూ కూడా చేసుకోవాల్సిందిగా. తర్వాత వైకుంఠ ద్వారం దగ్గరికి వచ్చి వైకుంఠ ద్వారం ద్వారా స్వామివారి దర్శనందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఈ సప్తద్వారాలు కూడా సప్త సముద్రాలకు ప్రతీకలు. సప్త సముద్రాలు దాటిన తర్వాత పాల సముద్రంలో శేషశయనుడై ఉన్న శ్రీ విష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొనే రోజు ఈ రోజు కాబట్టి ఈ దినానికి ఇంత విశిష్టత చేకూరడం జరిగింది. ఈ సప్త సముద్రాలు శరీరంలోని సప్త చక్రాలతో అనుసంధానమై ఉంటాయి. ఈ సప్త చక్రాలు కూడా ఏడుగురు అధినాయకులతో విలసిల్లుతూ ఉంటాయి. వీటన్నిటినీ కూడా అనుసంధానం చేయడం ద్వారా మనిషి తన తన శరీరంలోని తన ఆత్మశక్తిని జాగృతం చేసి తద్వారా యోగ యోగశక్తిని జాగృతం చేయడం ద్వారా మనిషి మోక్షాన్ని పొందుతాడని పురాణాల్లో చెప్పడం జరిగింది. అందుకని చెప్పి ఈ రకంగా ఈరోజు ఇక్కడ మొత్తము ఈ సప్తద్వారాలు, సప్త చక్రాలు, సప్త అధిదేవతలు వీళ్ళందరినీ కూడా ఇక్కడ మేము ప్రతిష్ఠించడం ప్రతిష్ఠించి తద్వారా వాటి ద్వారానే వైకుంఠ ద్వారాన్ని వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం చేసుకోవడానికి భక్తులందరికీ కూడా అవకాశం కల్పించడం జరిగింది.